వర్షం కోసం 150 నీళ్ల బిందెలతో ప్రత్యేక పూజలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వర్షం కోసం యువకులు గ్రామ దేవతలకు, గ్రామ బొడ్రాయికి, దర్గాలకు 150 బిందెలతో ప్రత్యేక పూజతో పాటు ఫాతెహాలు నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ మొదలైనప్పటికీ వర్షాలు లేక, పంటలు వేసుకుందామంటే బోర్లలో నీళ్లు లేక, వర్షంపై తమ కుటుంబ సభ్యులు ఆధారపడి జీవించే తమకు దుర్భర పరిస్థితి నెలకొని ఉందని, ఆ భగవంతుడు మంచి వర్షం కురిపించి పాడి పంటలతో తమంతా సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో వరుణుడి రాక కోసం ఈ విధంగా జలాభిషేకం నిర్వహించి పూజలు చేస్తున్నామని యువకులు పేర్కొన్నారు.
ఇక్కడ చూడండి.
ఆయన మాది Gonegandla. మేము ఈరోజు వాన రానందుకు దేవుడు మాకు పంటల వసంగా వస్తుండలేవు, పంటలు ఎండిపోతున్నాయి, పత్తి చేనులు వసం పండుతుండలేవు, మిరప చేనులు పండుతుండలేవు. అందువలన మనము దర్గాలకు కానీ దేవుళ్ళకి కానీ మోని నీళ్ళు పోస్తున్నాం. ఎందువలనంటే ఇట్లా వానలు రావాలని వేడుకుంటాం దేవుళ్ళని. అందుకోసం ఈరోజు నీళ్ళు పోస్తున్నాం. 5 రోజులు, ఈ రోజు స్టార్ట్, ఇంకా 4 రోజుల వరకు పోస్తున్నాం.
ఎన్ని కడవలు మోసారు ఇప్పుడు?
ఇప్పుడు మాము ఇప్పుడు ఒక దాదాపు ఒక 120, 100 కడవలు మోసిటాం ఇప్పుడు వరకు మాము, అంతే.
ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏమో మాకు వాన రావాలా దేవుడు. అందువలన పంటలు ఎండిపోతున్నాయి, బోర్లు తగ్గిపోతున్నాయి, బోర్లు అయితే అసలు లేవు, ఇంకా నీళ్ళే పడుతున్నాయి అసలు బోర్లను. మాకు వానలు రానందువలన ఆ పశువులకు గడ్డి లేదు, ఏమీ లేదు అసలు. మాకు పంటలు పండుతున్నాయి, నీళ్లు పారుతున్నాయి. అందువలన మేము దర్గాలకు కానీ దేవుళ్ళకి కానీ దేవాలయాల్లో నీళ్లు పోస్తున్నాం. అందువల్ల వాన రావాలని వాన దేవుని కోరుకుంటున్నాము. మాకు వాన రావాలని అట్టాల్సింది దేవునికి కోరుతున్నాం, అంతే.
మీ పేరు బాబు?
నా పేరు వాసుదేవనాయుడు.
ఎవరు?
Gonegandla.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.